ఇప్పటికే కూరగాయల ధరలు అయితే పెరుగుతున్నాయి క్రమక్రమంగా. ఇదే నేపథ్యంలో గుడ్డు ఉత్పత్తి కూడా తగ్గిందంట. కోడిగుడ్డు ఉత్పత్తి తగ్గడం అంటే డిమాండ్కు సరిపడా ఉత్పత్తి లేకపోవడంతో కోడిగుడ్డు ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రస్తుతం గుడ్లు 100 గుడ్లు హోల్సేల్లో 100 గుడ్ల ధర 575 రూపాయలు పలుకుతుందట. ప్రధానంగా మార్కెట్ ధర చూసుకుంటే మార్కెట్లో కావాల్సినంత కోడిగుడ్ల డిమాండ్కి ఉత్పత్తి అయితే సరిగ్గా లేదు. ఇదే సమయంలో ప్రధానంగా విశాఖలో ఈ ధర అయితే పలుకుతుంది. 100 గుడ్లు 575 రూపాయలు పలుకుతున్నాయి. తూర్పు ఉత్తరాది రాష్ట్రాల నుంచి గుడ్ల ఎగుమతికి ఆర్డర్లు అయితే వస్తున్నాయి. దీంతో తగినంత స్టాక్ లేక ధర పెరుగుతోంది. తాజాగా విశాఖపట్నంలో 100 గుడ్ల ధరను 575 రూపాయలు హోల్సేల్గా నిర్ణయించారు. ఈ ధర మరింత పెరుగుతోంది అనేది కూడా వ్యాపారులు చెప్తున్నారు. రోజువారీ 50 లక్షల గుడ్లు ఉత్పత్తి అయ్యే ఉత్తరాంధ్రలో ప్రస్తుతం 46 లక్షల నుంచి 47 లక్షలు మాత్రమే ఉత్పత్తి అవుతున్నాయట. ఇదే పరిస్థితి రాష్ట్రంలో ఇతర జిల్లాల్లో కూడా ఉంది. గుడ్ల ఉత్పత్తి తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయనేది పౌల్ట్రీ రైతులు చెబుతున్నారు. ఈ ఏడాది ప్రారంభం నుంచి గిట్టుబాటు ధర లేకపోవడంతో కొందరు రైతులు కోళ్ల పెంపకాన్ని తగ్గించేశారు. చిన్న రైతులు పూర్తిగా గుడ్ల ఉత్పత్తి చేసే కోళ్ల పెంపకానికి స్వస్తి చెప్పారు. జూన్, జూలై నెలల్లో తీవ్రమైన ఎండలు కాయడంతో ఆ ప్రభావం కోళ్ల మీద పడింది. వీటన్నిటితో గుడ్ల ఉత్పత్తి తగ్గింది. వర్షాకాలంలో ఉత్తరాది మధ్య భారతంలో కూరగాయల పంటలు దెబ్బతినడంతో గుడ్ల వినియోగం పెరిగింది. దీంతో తెలుగు రాష్ట్రాల నుంచి ఎగుమతులు పెరిగాయి. అదేవిధంగా కొన్ని రాష్ట్రాలు ఈ ఏడాది నుంచి పాఠశాల పిల్లలకు మధ్యాహ్న భోజనంలో గుడ్లు సరఫరా కూడా ప్రారంభించింది. ఏపీ, తెలంగాణ నుంచి ఆయా రాష్ట్రాలకు గుడ్లను ఎగుమతి చేస్తున్నారు. ఇలా పలు కారణాలతో స్థానిక మార్కెట్లో డిమాండ్ రావడంతో ధరలు పెరుగుతున్నాయి అనేది పౌల్ట్రీ రైతులు చెబుతున్నారు. మార్కెట్ డిమాండ్కు తగినంత సరఫరా జరిగే వరకు గుడ్డు ధర ఇంకా పెరిగే అవకాశం ఉంది అనేది. ప్రస్తుతం మార్కెట్లో అయితే 30 కోడిగుడ్ల ధర 180 రూపాయల వరకు నడుస్తుంది. 180 నుంచి 185 రూపాయల వరకు నడుస్తుంది. అది ఇంకా పెరిగే అవకాశం ఉంది అనేది కూడా చెప్తున్నారు. 200 దాటిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే గుడ్డు తిని బతకాలన్నా కూడా ఇప్పుడు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఒక పక్క కూరగాయల ధరలు కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంటుందనేది మార్కెట్ వర్గాలు చెప్తున్నమాట.